సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు 5 ఎకరాల 10 ఎకరాల రైతు భరోసాకు సీలింగ్ పెట్టే యోచనలో సర్కార్ 5 ఎకరాలుగా పరిమితం చేయాలని అధికారుల సూచన. అయితే ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రముఖులు, సెలబ్రిటీలకు నో. మార్గదర్శకాల రూపకల్పనలో వ్యవసాయ శాఖ అధికారులు బిజీ. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వ నివేదిక. సర్కార్ నిర్ణయం ఆధారంగానే వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా. రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయం అందించే రైతు భరోసా, రైతు బంధు పథకానికి సీలింగ్ విధించాలని రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ సాయాన్ని 5 ఎకరాలకా లేదా 10 ఎకరాలకా ఎంతవరకు పరిమితం చేస్తే బాగుంటుందన్న దానిపై తర్జన భర్జన జరుగుతుంది. 5 ఎకరాలకే పరిమితం చేస్తే బాగుంటుందని అధికారులు సూచిస్తున్న సమాచారం. అంతేకాకుండా రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలు రైతు భరోసా ఇవ్వకూడదని కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇటీవల బడ్జెట్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధును పునర్సమీక్షిస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పథకంలో అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నారు అనేది కొత్త సర్కారు నిర్ణయం. దీనికి అనుగుణంగా ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఢిల్లీలోని Indian Institute of the Remote Sensing సంప్రదించారు. ఉపగ్రహ చిత్రాల ద్వారా సాగు బీడు భూములను గుర్తించి ఆ వివరాల ఆధారంగా రైతు పెట్టుబడి సాయానికి పరిమితం విధించవచ్చని ఆలోచన. దీనిపై మార్గదర్శకాలను కూడా రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. తదనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగానే వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అమల్లోకి వస్తున్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.